రాతియుగం నాటి మనుషులు ఎలా ఉంటారు? జంతువులను వేటాడి పచ్చి మాంసం తింటారు, అడవుల్లో ఉంటారు, పశువుల్లా ప్రవర్తిస్తారు, ఒంటి మీద బట్టలు వేసుకోవడం తెలీదు, ఆకలిస్తే వేటాడడం, తినడం, అంతకుమించి ప్రేమాభిమానాలు, ఆప్యాయతలు అసలే ఉండవు. ఇలాంటి మనుషులు ఇప్పటికీ ఉన్నారంటే నమ్మగలరా? అవును, నమ్మాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో కాదు, మన andaman నికోబార్ దీవుల్లోనే నివసిస్తున్నారు. andaman నికోబార్ దీవుల్లోని ఉత్తర సెంటినల్ దీవిలో ఉండే సెంటినల్ తెగ ప్రపంచంలోనే యమ డేంజర్. తాజాగా అక్కడికి వెళ్ళిన అమెరికా సాహస యాత్రికుణ్ణి ఈ తెగ కిరాతకంగా హత్య చేయడంతో ప్రపంచవ్యాప్తంగా మరోసారి చర్చనీయంగా మారారు. కంప్యూటర్ యుగంలోనూ రాతి యుగం నాటి మనుషుల రూపురేఖలతో, పనులతో అలాగే బతుకుతున్న తెగ ఒకటి ఇంకా ఈ భూమిపై ఉండడం ఆశ్చర్యమే. ఏదో కథల్లో వినడం, సినిమాల్లో చూడడం తప్పితే ఇలాంటి మనుషులు ఇప్పటికీ ఉన్నారంటే నేటి తరం నమ్మదు. మరి ఈ సెంటినల్ తెగ ఇప్పటికీ అలా ప్రపంచానికి దూరంగా ఉండడానికి కారణం ఏమిటి? అసలు వీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ కోణంలో అనేక మంది పరిశోధనలు సాగించారు, ఆసక్తికరమైన వివరాలను వెల్లడించారు. అయితే ఈ పరిశోధనల్లో భయంకర కోణాలు ఉన్నాయి. సెంటినల్ తెగపై పరిశోధనలు చేసి వారి రహస్యాలు తెలుసుకుందామని ప్రయత్నించిన చాలామందికి చేదు అనుభవాలే ఎదురయ్యాయి. ఎందుకంటే ఆ తెగవారు తమ దీవిలోకి కొత్త మనిషిని రానివ్వరు. ధైర్యం చేసి వెళ్ళినా వాళ్ళిక ప్రాణాల మీద ఆశ వదులుకోవాల్సిందే. అయితే ఈ సెంటినల్ తెగ గురించి బయటి ప్రపంచానికి ఎలా తెలిసింది? పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఒకసారి andaman జైలు నుంచి ఒక ఖైదీ తప్పించుకున్నాడు. అతన్ని వెతుక్కుంటూ పోలీసులు పడవల్లో ఈ దీవికి చేరారు. ఈ తెగ ప్రజల గురించి అప్పటిదాకా బాహ్య ప్రపంచానికి తెలియదు. తెలియక అక్కడ అడుగు పెట్టడంతో పోలీసులపైకి ఒక్కసారిగా బాణాలు దూసుకొచ్చాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే వారి శరీరాలను చిత్రం చేసేశాయి. ఈ భయానక తెగ ఉనికి గురించి తెలిసింది ఆ రోజే. నాటి నుంచి ఆ దీవి దిశగా వెళ్ళడానికి ఎవరూ సాహసం చేయలేదు. ఆ దీవిని సెంటినల్ దీవిగా పిలవడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ తెగ ఉనికి మరోసారి బయటపడింది. ఓ సినిమా బృందం షూటింగ్ నిమిత్తం సెంటినల్ దీవి సమీపంలోకి వెళ్ళింది. వారిపై ఒక్కసారిగా బాణాలతో దాడి చేశారు. దీంతో వాళ్ళంతా భయంతో పడవలెక్కి వెనక్కి వచ్చేశారు. ఇది జరిగిన తరువాత వారిపై పరిశోధనలు చేయడానికి ప్రభుత్వం ఒక బృందాన్ని పంపింది. వారిని కూడా తెగ ప్రజలు భయపెట్టడంతో ఆ దీవిలోకి ఎవ్వరూ వెళ్ళొద్దని ప్రభుత్వం నిషేధం విధించింది. రెండు వేల నాలుగులో andaman నికోబార్ దీవులను భారీ సునామీ ముంచెత్తిన విషయం తెలిసిందే. ఆ ప్రాంతంలో సునామీ బాధితుల సహాయార్థం ప్రభుత్వం హెలికాప్టర్ల ద్వారా ఆహార పొట్లాలను పంపిణీ చేసింది. సెంటినల్ దీవి దిశగా వెళ్లిన ఇలాంటి ఓ హెలికాప్టర్పై కూడా ఆ తెగకు చెందిన వాళ్ళు బాణాలు వేశారు. అయితే అసలు ఈ తెగ ఎక్కడిది, ఎక్కడి నుంచి వచ్చారు అనే విషయాన్ని పరిశోధిస్తే సెంటినల్ తెగ ఎక్కడిది అనే విషయంలో చరిత్రకారుల మధ్య భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఈ తెగకు చెందిన వారు సుమారు అరవై వేల ఏళ్ల కిందట ఆఫ్రికా నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినట్లు చాలామంది చరిత్రకారులు చెబుతున్నారు.
వీరి ఆహార్యం, శరీర రంగు కూడా ఆఫ్రికాలోని కొన్ని గిరిజన తెగల ప్రజలను పోలి ఉండటంతో ఎక్కువ మంది ఇదే నిజమని భావిస్తున్నారు. sentinelese తెగ ప్రజల జీవన ఆధారం వేటాడడమే. అడవిలోని జంతువులనే ఆహారంగా తీసుకుంటారు. వీటితో పాటు అడవిలో లభించే పండ్లు, తేనె, చేపలను ఆహారంగా తీసుకుంటారు. విల్లు, బాణాలు వీరి ఆయుధాలు. వీరు మాట్లాడే భాష ఏమిటో ఎవ్వరికీ తెలియదు. సెంటినలీ తెగ జనాభా నాలుగు వందల వరకు ఉండొచ్చని భావిస్తున్నారు. హెలికాప్టర్ నుంచి వీరి జనాభాను గణించడానికి గతంలో ప్రయత్నాలు జరిగాయి. అయితే కేవలం ముప్పై తొమ్మిది మందిని మాత్రమే గుర్తించగలిగారు. బాహ్య ప్రపంచంతో సంబంధాలు లేకుండా జీవించే ఈ ఆటవిక తెగ అమెరికాకు చెందిన ఓ పర్యాటకుణ్ణి కిరాతకంగా హత్య చేయడంతో మరోసారి వార్తల్లోకి ఎక్కారు. సాహసయాత్ర నిమిత్తం అండమాన్ నికోబార్ దీవులకు వచ్చిన అమెరికా పర్యాటకుడు జాన్ ఎనెన్ చౌను వీరు దారుణంగా హత్య చేశారు. నార్త్ సెంటినల్ ద్వీపంలో సెంటినలీ తెగకు చెందిన ప్రజలపై పరిశోధనకు గాను ఆ సాహస యాత్రికుడు అక్కడికి వెళ్ళినట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ప్రపంచంలో ఇలాంటి ఆటవిక జాతుల గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ తెగపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.